అంటే ఇప్పుడు జనరల్‌గా మీరు మాట్లాడుతున్న మాటలేంటంటే ఆహ్, ఇప్పుడు అంటే కూటమి ప్రభుత్వం ఏదైనా ఏదైతే ఉందో ఆ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారిని కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని కానీ ఎవరినైనా ఏదైనా మాట్లాడినా అంటే అవతల అపోజిషన్ పార్టీ ఏదైనా సరే ఎవరైనా ఏదైనా మాట్లాడితే వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడినా ఏం మాట్లాడినా కానీ డైరెక్ట్‌గా మీరే వీళ్ళకన్నా ముందు మీరే ప్రెస్ మీట్ పెట్టినట్టుగా లైవ్‌లోకి వచ్చేస్తున్నారు.
<laughs>
వచ్చేసి డైరెక్ట్‌గా చెప్తున్నారు. అంటే చెప్తున్నారు, మీకున్న అభిమానం అది.
ఓకే. ఓకే.
రైట్, నేను కాదంట్లా. అంటే మీరు డైరెక్ట్‌గా చెప్పేస్తున్నారు వాళ్ళకి. చెప్తున్నప్పుడు అంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడింది కూడా మనం ఒకసారి ఆలోచిస్తే బెటర్ కదా! అంటే వచ్చింది వచ్చారు మరి ఏం చేస్తున్నారు మీరు అని చెప్పన్నట్టుగా ఇప్పుడు రోజా గారు కానీ వీళ్ళు కానీ అడుగుతున్నారు. ఎన్ని నెలలు అయింది వచ్చి మీరు ప్రజలకు ఏమీ చేయలేదు అని చెప్పన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఏం జరిగింది ఏంటనేది మీరు కూడా ఒకసారి ఆలోచించారు.
కాదు, ఏం జరిగింది అని అంటే ఇప్పుడు వచ్చి ఐదున్నర నెలలు అవుతుంది. సో మీరు ఐదేళ్ళ నుండి ఏమి చేయలేంది మేము చేసాం కదా, మేము చేస్తున్నాం కదా, మాకు ఇంకా టైం ఇంకా ఐదేళ్ళు కాలా, మీరు ఎప్పుడు మాట్లాడాలి? మీరు ఇంతకు ముందు రోజా గారు వచ్చా, శ్యామల గారు వచ్చినా, జగన్ అన్న వచ్చినా ఏం మాట్లాడుతున్నారు? ఒక హత్య జరిగినా మానభంగం జరిగిన అమ్మాయిల గురించి మాత్రమే మాట్లాడుతున్నారు తప్పితే వేరే విషయం మాట్లాడుతున్నారా? మాట్లాడలేదు కదా. ఇప్పుడు కంపెనీస్ కొన్ని లోకేష్ అన్న గారు కంపెనీస్ తీసుకొచ్చారా, దాని గురించి మాట్లాడుతున్నారా? మాట్లాడలేదు. ఇప్పుడు
గత ప్రభుత్వంలో కూడా వాళ్ళు కూడా చాలా కంపెనీస్ తీసుకొచ్చారు.
ఏంటిది రొయ్యల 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 కంపెనీలు, చేపల మార్కెట్లు, ఇవే కంపెనీస్ అంటే. గుడ్డు ఆయన ఆయన అంటాడు ఎవరు, గుడ్డు అమర్నాథ,
అదే గుడివాడ అమర్నాథ్ గారు.
ఆ గుడివాడ అమర్నాథ్ ఇప్పుడే గుడ్డి కోడి గుడ్డు పెట్టిందంట, పొదిగి ఎప్పటికో పిల్లలు అయిద్దంట, అప్పటి వరకు వెయిట్ చేయాలంట. ఇదా సమాధానాలా? ఇవి ఆన్సర్లా? ఇవా ఒక ఎంపీ ఎంపీ ఎంపీలు ఎమ్మెల్యేలు చెప్పాల్సిన మాటలు ఇవా? మరి ఎట్లా ఎట్లా ఊరుకుంటారు చెప్పండి? మీకు వాక్చాత్ మాట్లాడే స్పష్టంగా మాట్లాడే ఇది తెలియదు, ఏం మాట్లాడే తెలియదు. పోలవరం ఎప్పుడు ప్రాజెక్ట్ అవుద్దంటే, కంప్లీట్ ఎప్పుడు అయిద్దంటే ఆ మాకు తెలియదు, దాంట్లో ఏం జరిగింది ఇప్పటికే అర్థం కావట్లేదు మాకు అంటే, అదేమంటే అర్థం కావట్లేదు. ఈ ఇట్లా మాటల. ఇప్పుడు జగనన్న గారు వచ్చిన తర్వాత ప్రత్యేక హోదా తీసుకొస్తా అన్నారు, తీసుకొచ్చారా? అంతకుముందు బాబు గారు పదవిలో ఉన్నప్పుడు నీకు దమ్ము ధైర్యం లేదు, ప్రత్యేక హోదా అడగలేవు అని చెప్పేసి ఎంత ఏకాడు చూసే ఉంటారు కదా మీరు.
అవును. అవును.
మరి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమైనా ప్రత్యేక హోదా తీసుకొచ్చారా? పోనీ నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళి మాట్లాడారా? ఎంతసేపటికి వెంకటేశ్వర స్వామి విగ్రహం ఇచ్చి కాళ్ళు మొక్కొస్తాడు తప్పితే మాకు ప్రత్యేక హోదా ఈ అనా ఈ అయ్యా అని చెప్పేసి అడిగారా?
అంటే మూడు రాజధానులు కూడా పెట్టి చేద్దామని చెప్పని అనుకో.
ఒకటి కాదు మూడు రాజధానులు పెట్టి చేస్తా, ఒక రాజధాని పెట్టాడా? ఏం చేశాడు?
అంటే మళ్ళీ టైం ఇవ్వాల్సింది.
అదైతే కరోనా వచ్చింది అని చెప్పేసి
అంటే మీరు అన్నట్టుగానే కరోనా వచ్చింది కదా, మళ్ళీ ఇంకొక అవకాశం ఇవ్వాల్సింది అని చెప్పని అనుకున్నారు వాళ్ళు. ఇస్తే చేసేవారు అని చెప్పి.
అవకాశం ఇప్పుడు నీకు అవకాశం లేదు కదా, అట్లాంటప్పుడు నువ్వు ఎలా ఉండాలి? అణిగి మణిగి ఉండాలి. లేదయ్యా నాకు ఇలా వచ్చింది. ఇప్పుడు అంత ఎందుకండి, మీకు ఫార్టీ పర్సెంట్ ఓటు ఇచ్చిన ప్రజలు ఓటు హక్కు మీకు ఇచ్చారు కదా, ఓటు వేసారు, గెలిపించారు కదా మిమ్మల్ని. మరి మీరు అసెంబ్లీకి వెళ్ళకపోతే నాకు ప్రత్యేక ఏదో కావాలి, అందుకే ప్రతిపక్ష హోదా కావాలి, అప్పుడు వెళ్తేనే నాకు అక్కడికి వెళ్తాను, లేకపోతే వెళ్ళను అని చెప్పేసి ఎందుకు కూర్చున్నావు నువ్వు?
ప్రతిపక్ష హోదా. హ్మ్.
ఇప్పుడు అంతకుముందు బాబు ఇరవై రెండు ఇరవై ఒక్క మందితో అసెంబ్లీకి వెళ్ళలేదా?
హ్మ్.
అట్లా నువ్వు వెళ్ళాలి కదా. మరి ఇట్లాంటి ఈ వ్యవహారం అంతా చూస్తున్నప్పుడు ఇక్కడ చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది?
అంటే ఒకవేళ వెళ్తే అసెంబ్లీకి వెళ్తే వాళ్ళని టార్గెట్ చేస్తారేమో అని చెప్పని వాళ్ళు.
టార్గెట్ ఎందుకు చేస్తారు? వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పు.
హ్మ్. అంటే గత ప్రభుత్వంలో వాళ్ళు నూట యాభై మంది ఉన్నప్పుడు, వీళ్ళు తక్కువ మంది ఉన్నప్పుడు, నూట ఇరవై ఒకటి ఉన్నప్పుడు, నూట ఇరవై ఇరవై నాలుగు మంది, ఇరవై మూడు మంది వాళ్ళు ఉన్నప్పుడు, అంటే వాళ్ళని అట్లా ఏ విధంగా అయితే టార్గెట్ చేసి మాట్లాడారో అలా అలా చేస్తారేమో అని చెప్పని ఆలోచిస్తున్నారండి.
నేను అవును, అయినా నిలబడ్డారు కదా, అయినా నిలబడ్డారు కదా, అయినా నిలబడ్డారా లేదా?
హ్మ్.
అసెంబ్లీలో వాళ్ళు నిలబడి అడిగిన దానికి ఆన్సర్లు చెప్పారా లేదా? మరి నువ్వు ఐదేళ్లు చేస్తున్నప్పుడు అడుగుతారు, ఏంటే ఇది ఇప్పుడు ఇలా చేసే ఇలా చేసావంటే నువ్వు ఉన్నదే తప్పో ఒప్పో ఉన్నదే చెప్పు, తర్వాత విషయం తర్వాత.
హ్మ్. హ్మ్.
నీకు మైక్ ఇవ్వకుండా మాట్లాడేది ఇవ్వకుండా ప్రజలు మొత్తం చూస్తున్నారు కదా అసెంబ్లీలో ఏం మాట్లాడేది, మరి ప్రజలు నిన్ను నిర్ధారిస్తారు కదా, నువ్వు ఎందుకు బాధపడతావు?
అవును.
అసలు నువ్వు ఎంటర్ అంటే భయము, మనం ఏమి చేయలేదు కాబట్టి మనల్ని ఈరోజు ఏకుతారా బాబు, ఎందుకు పోవడం అని చెప్పేసి ప్రతిపక్ష హోదా అది ఇది అని చెప్పేసి కథలు చెప్తున్నారు.
హ్మ్. ఓకే.
మరి ఇలాంటి ధోరణి చూస్తే ఎలా ఎలా అనిపిస్తుంది?
ఓకే.
మరి నేను కూడా ప్రజల్లో ఒకదాన్ని కదా, మరి నాకు అనిపించదా, నేను మాట్లాడకూడదా?
మాట్లాడొచ్చండి.
మరి
తప్పకుండా మాట్లాడొచ్చు. అయితే మీకు అంటే ఎ ఎవరంటే మీకు అనిపిస్తుంది? అంటే ఇప్పుడు ఒక వైఎస్ఆర్‌సీపీ అనే కాదు గానీ, అంటే ఎవరు ఈ రాష్ట్రానికి సంబంధించిన ఏదైనా పథకాలు కరెక్ట్‌గా మాట్లాడుతున్నారా లేదా? లేదంటే వాళ్ళు మాట్లాడేది తప్పు అని చెప్పని మీకు ఎవరు అనిపిస్తుంది పర్టిక్యులర్‌గా? ఎవరిని చూస్తే అనిపిస్తుంది మీకలా?
ఇప్పుడు ఉండే కూటమి ప్రభుత్వంలోనా?
ఆహ్, ఇప్పుడని కాదు. ఆహ్, అంటే కూటమని కాదు. ఆహ్, వైఎస్ఆర్‌సీపీ గాని అది.
ఇంతకు ముందా?
హ్మ్.
ఇంతకు వాళ్ళు పదవిలో ఉన్నప్పుడా?
హ్మ్. అవును.
వాళ్ళు పదవిలో ఉన్నప్పుడు అసలు మెయిన్ ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్నారో జగనన్న గారే సరిగ్గా మాట్లాడలేదు కదండి. ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు ఏం కావాలి ఏంటి అని చెప్పేసి ఆయన సేపటికి బటన్ నొక్కుతా అన్నాడు కానీ ప్రజల్లోకి వచ్చి ఎప్పుడైనా మాట్లాడా?
ఓకే. ఆ!
మాట్లాడలేదు కదా. నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి ఆయన జైల్లో కూర్చున్నప్పుడు వాళ్ళ చెల్లెలు వాళ్ళ అమ్మగారు అంతా ఇది చేసి అతన్ని ముఖ్యమంత్రి పదవికి కూర్చోబెట్టి ఒక స్థాయి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టారు? పోనీ ప్రజల్లోకి వచ్చాడా? ప్రజల్లోకి రావాలంటే చుట్టూ దోంతాలు కట్టుకుని ఎందుకని అంత భయము?
హ్మ్.
ఇప్పుడు అరవై ఇప్పుడు అరవై ఎనిమిది ఎంతో ఉన్నాయి, నాకు సరిగ్గా తెలియదు బాబు గారికి.
హ్మ్.
ఆయన వస్తున్నాడు కదా. మొన్న విజయవాడ మునిగిపోయినప్పుడు ఏడికెళ్ళావు నువ్వు?
హ్మ్.
కనిపించావా?
అంటే ఆహ్, మీరన్న విజయవాడ అన్నారు కాబట్టి, విజయవాడ ఆహ్, జరిగిన ముంపు జరిగిన హ్మ్, ప్రాంతానికి సంబంధించి ఖర్చు పెట్టిన దాంట్లో కూడా ఎక్కువగా ఆహ్, ఏమంటారు స్కామ్ చేశారని చెప్పని కూడా వాళ్ళు మాట్లాడారు.
స్కామ్ చేశారు.
ఆ!
మాట్లాడడానికి ఏముందండి, నరాలు వెళ్ళడానికి ఏమైనా మాట్లాడుతుంది కదా.
హ్మ్.
అంటే ఇప్పుడు ఏది లేదనమాట. అయ్యో వీళ్ళకి టెన్షన్ వస్తుందండి, అయ్యో వచ్చిన ఐదున్నర ఐదున్నర నెల ఆరు నెలలకే కంపెనీస్ తీసుకొస్తున్నారు, తర్వాత అందరికీ పెన్షన్స్ ఇస్తున్నారు, ఇంకా చెప్పినట్టు కూడా చేసే చేసేటట్టున్నారు, ఎట్లా మన పరిస్థితి ఏంట్రా బాబు, నెక్స్ట్ కూడా సీఎం అవుతామా లేదా అని టెన్షన్లో వాళ్ళకి ఏం మాట్లాడాలో అర్థం కాక ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారు. ఇది వాస్తవం.
ఓకే.
అసలైన వాస్తవం ఏంటంటే ఇప్పుడు రోజా గారు కానీ మిగతా సజ్జలు కానీ తర్వాత ఈయన జగన్ అన్న కానీ ఇవన్నీ మాట్లాడేది వాళ్ళకి అర్థం కావట్లే, భయం వేస్తుంది, ఇప్పుడు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు కదా అని.
ఓకే. ఓకే.
అ- అప్పుడు మాట్లాడిన వాళ్ళలో ఎవరైతే ఇప్పుడు మీరు చెప్పారు రోజా గారు కానీ, లేకపోతే సజ్జల గారు కానీ, కొడాలి నాని గారు కానీ, ఇట్లా పేర్ని నాని గారు కానీ, వీళ్ళందరూ కూడా వాళ్ళ మీద అంబటి రాంబాబు గారు కానీ, వీళ్ళందరి మీద కూడా అధికారంలో లేనప్పుడు టీడీపీ పార్టీ కానీ జనసేన కానీ అధికారంలో లేనప్పుడు ఏంటంటే అప్పుడు కూడా డిఫెండ్ చేశారు, అప్పుడు కూడా ఫైట్ చేశారు, అప్పుడు కూడా మాట్లాడారు.
హ్మ్. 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 హ్మ్.
రైట్, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు కూడా మీరు డిఫెండ్ చేస్తున్నారు, ఎందుకని?
<chuckles> డిఫెండ్ మేము న్యాయంగా ఉన్నాం కదండి. ఇప్పుడు ఉండే కూటమి ప్రభుత్వం న్యాయబద్ధమైనటువంటి ప్రభుత్వం.
ఉమ్, ఉమ్,
అన్యాయంగా ఒకరిని దు ఒకరిని దుర్భాషలాడేసి ఒకరి మీద నోరేసుకొని పడిపోయి ఆ అట్లాంటి తత్వం కాదు ఇప్పుడుండే ప్రభుత్వం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడుండే సీఎం ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తి కాదు.
ఉమ్,
అందరినీ కలుపుకొని పోయే రకమే. కానీ బట్ వీళ్ళు ఏదో అంటారు కదా, ఇప్పుడు దున్నపోతులు ఎద్దులు మొరా ఎట్లా మొరాయిస్తాయి లాగేటప్పుడు ముక్కుకు తాడేయాలని, ఆ విధంగా అట్లా ట్రీట్మెంట్ ఇవ్వాలి వాళ్ళకి.
ఆ, ఓకే.
కానీ వాళ్ళు వాళ్ళ నోటికి అద్దు అదుపు ఉండదండి. ఇప్పుడు ఏదైతే నెక్స్ట్ సీఎం, ఇప్పుడు ఎవరికైనా చెప్తున్నాను ఒకటే మాట ఏంటంటే, నెక్స్ట్ మనం మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి వెళ్ళాలి, ఓట్లు వేయాలి, మళ్ళీ మనం పదవిలోకి రావాలి అని అంటే ఉండే ప్రభుత్వంతో పోతా ఉండాలి, ఏకీభవిస్తూ పోతా ఉండాలి.
ఉమ్,
తెలియగలలు చేసే లక్షణం.
ఉమ్,
మరి ఎవరు వీళ్ళకి సలహాలు ఇస్తారో నాకు తెలియదు, కానీ ఎంతసేపటికి వాళ్ళు చేసిన మంచి చెప్పకుండా, చెప్పాలి కదా మంచి కూడా, కంపెనీలు వచ్చినాయి తీసుకొచ్చి చెప్పాలి కదా, అవి చెప్పరు.
ఉమ్, అవును. అవును.
ఎంతసేపటికి ఏదైనా చిన్న మిస్టేక్ ఏదైనా జరిగిందనుకో, ఎట్లాంటి మిస్టేక్స్ అంటే అవి ఎక్కడో ఒక అమ్మాయిని పాడు చేశారో, లేకపోతే ఏదైనా హత్య జరిగిందో, లేకపోతే ఎవరన్నా ఇట్లా ఏదైనా చేసుకుంటారు కదా, వాటి గురించి వస్తారండి ముందుకి.
ఉమ్, ఉమ్,
ఇంకా మిగతా జరిగిన మంచి గురించి చెప్పనే చెప్పరు.
ఉమ్,
అది వీళ్ళు చేసే ధోరణి అనమాట ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నాయకులు ఇది.
రైట్. ఓకే అండి.